Hi friends, welcome to my channel Laxmi 123 blog. Please subscribe చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో క్లిక్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వాతావరణం అయితే చల్లగా ఉంది, అందుకోసం జంతికల కోసం అయితే నేను కలిపేసుకుంటున్నాను. జంతికల కోసము 2 కప్పులు రైస్ పౌడరు, 1 కప్పు శనగపిండి అనమాట తీసుకోవాలి. తీసుకొని అందులో కారం, జీలకర్ర, కొంచెం వాము, దానికి సరిపోయినంత సాల్ట్ అయితే వేసుకొని కలిపేసుకుంటున్నానండి. నాకు తెలిసినట్టు నేనైతే చేసుకుంటున్నాను, మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. అలా అన్నీ వేసుకొని కలిపేసుకున్నాను. జంతికల ముద్ద అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని వేసుకోవడం అనమాట. ఇక్కడ నేను మా అత్తగారు కూర్చున్నాము. మా పిల్లలు వీడియో చేసి ఏవేవో జోకులు వేస్తున్నారు, మేము నవ్వుతూ ఉన్నామన్నమాట. అగోండి, ఇలా పెనం మీద వేసుకోవడానికి ఇలా రెడీ చేసుకుంటున్నాను. ఒక ప్లేట్ మీదైనా వేసుకోవచ్చు, ఇలా వంటల చట్టాలు ఉంటాయి కదా దాని మీదైనా వేసుకోవచ్చు, మంచిగా వస్తాయి అన్నమాట. అగోండి, అలా అయితే నేను వేసుకుంటున్నాను. మీరు ఎలా చేస్తారో ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు కావాలని కోరుకుంటున్నాను. షార్ట్స్ వీడియోస్ కూడా పెడుతున్నాను, చాలామంది చూస్తున్నారు, లైక్ అయితే చేయట్లేదు. లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మా పిల్లలకి హాలిడేస్ ఇచ్చి 1 మంత్ అయితే అయిపోతుంది. ఎంత వేగంగా గడిచిపోయాయో తెలియలేదనమాట. ఇలా అయితే ఇక్కడ సమ్మర్లో ఇలా స్పెండ్ చేసేయడం అయిపోయింది. ఇంకా 1 వీక్లో మేము బెంగళూరుకి అయితే వెళ్ళిపోతాం కాబట్టి ఏవో తిండికి చేద్దామని ఇలా చేసుకుంటున్నాం అనమాట. మళ్ళీ మేము వచ్చేది మళ్ళీ సమ్మర్ హాలిడేస్ కానీ సంక్రాంతికి వద్దామనుకున్నా కూడా మా పిల్లలకు హాలిడేస్ ఇవ్వరు కాబట్టి రావడానికి కుదరదనమాట. ఇదిగోండి, నేను ఇక్కడైతే ఇలా వేస్తున్నాను, మా అత్తగారు అయితే చేస్తూ ఉన్నారు, అలా తీసుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.